నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూకుడుగా ఇప్పుడు వెళ్తున్నారు. రాజకీయాలు దూకుడుగా చేస్తున్నారు. అలాగే ఏ నిర్ణయాలు తీసుకున్నా చకచకా నిర్ణయాలు తీసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో కూడా పార్టీ కమిటీలు నియమించేస్తున్నారు. అట్లాగే పార్టీ నిర్మాణాన్ని పూర్తిగా నియమించాక తాను పూర్తి స్థాయిలో ప్రజల్లోనికి వెళ్ళేటటువంటి విధంగా అన్ని రకాలుగా రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అయితే అధికార పక్షం ఇప్పుడు ప్రజలకు ఇస్తామన్నటువంటి సంక్షేమాలు, సూపర్ 6 సంక్షేమాలు ఏ మేరకు అందజేస్తున్నారు, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజల వైపున పక్షాన పోరాటం చేయాలి, దాని నుంచి మనం లబ్ధి చేకూర్చుకోవాలి అన్నటువంటి విధంగా దీనిలో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అన్ని విభాగాలకు కూడా పూర్తిగా నిర్మాణాన్ని చేపడుతున్నారు చకచకా కూడా. అయితే దీనిలో భాగంగానే మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఈ దఫా 5 మంది మహిళా మనులను నియమించారు. అయితే వీరు ఏ విధంగా నెగ్గుకొస్తారో అన్నటువంటిది చూడాలి. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో ధైర్యంగా నిలబడి పోరాడేవారు కావాలి. రాష్ట్ర మహిళా విభాగానికి 5 మంది మహిళా మనులను నియమించారు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా. 5 జోన్లకు ఒక్కొక్క జోన్కు ఒక్కొక్కరిని జోన్లుగా 5 జోన్లుగా డివైడ్ చేసి జోన్ 1కి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా. జోన్ 1కి ఈర్లి అనురాధ, ఈమె అనకాపల్లికి చెందినటువంటి వారామె. అయితే ఇంకా జోన్ 2 కాకినాడ, బిఆర్ అంబేద్కర్, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలకు వంగా గీత గారు మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమింపబడ్డారు, కాకినాడకి చెందినటువంటి ఆమె. ఇంకా 3 జోన్ 3 కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ఉప్పాల హారిక, కృష్ణా జిల్లాకు చెందినటువంటి వారు ఆమె. అయితే ఇంకా 4వ జోను ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, కాకాని పూజిత. ఇక 5వ జోను వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు శ్రీమతి ఎస్వి విజయ మనోహరి గారు, కర్నూలు, వీళ్ళు నియమించబడ్డారు మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా. అయితే ఈ వీళ్ళు ఏ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరుస్తారు, ఏ మేరకు పోరాడగలుగుతారు, ప్రజల పక్షాన ఉండి ప్రజలకు న్యాయం జరిగేలాగా, అలాగే పార్టీకి కూడా లబ్ధి పొందేలాగా ఏ విధంగా చేయగలుగుతారు అన్నది చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారి విశ్వాసాన్ని వీళ్ళు నిలబెడతారు అన్నటువంటి విధంగా భావిస్తున్నారు జగన్ గారు. నమస్తే.